అవి ఎవరు
గతంలో కా కేసీఆర్ పాలనలో ఇప్పుడు కాంగ్రెస్ పాలన వల్ల ఏమేమి ఉపయోగాలు జరిగినాయి మరి ఏమైనా అనిపిస్తున్నాయి మీకు?
నీళ్ళు అప్పటి ఏంటంటే ఈ సూర్యాపేట ప్రాంతం అయితే మొదటి నుంచి కూడా కరువు ప్రాంతం. ఇక్కడ వాళ్ళంతా నాగార్జున సాగర్ కింద పోయి బతకపోయారు. తర్వాత ఆంధ్రాకు పోయేది. ఇప్పుడు ఏంటంటే కాలువ వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ పంటలు మాత్రం మంచిగా పండుతున్నాయి. ఈ కేసీఆర్ కాలువ
కేసీఆర్ పాలన
ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక కాలువలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి అనట్లే నేను.
వచ్చిన తర్వాత మాత్రం వచ్చినాయి అట్లా. అది
ఇప్పుడు గతంలో కేసీఆర్ పాలనకి ఇప్పుడు కాంగ్రెస్ పాలనకి మీకు ఏమేమి కలిసి వచ్చినాయని మీరు అనుకుంటారు ఒక సామాన్యునిగా?
ఒక కంట్రోల్ బియ్యం ఒకటి అయితే కలిసి వచ్చినాయి. ఈ మహిళలకు మాత్రం ఈ పాస్ ఒకటి, బస్ పాస్ ఒకటి ఇచ్చిండు.
కంట్రోల్ బియ్యం ఒకటి కలిసి వచ్చింది, బస్ పాస్ ఒకటి ఫ్రీ.
ఈ రెండు తప్ప మీద ఏం చేయలేదు.
నీకు సీట్ దొరుకుతుందా మరి ఆ బస్సులో పోతే?
ఏడ దొరికితే సీట్ ఏడుంది, సీట్ ఏడ పడైంది మనకు.
మరి నువ్వెందుకు అడుగుతలేవు ఫ్రీ టికెట్?
ఇక్కడ అడిగితే ఏమి ఇస్తారా వాళ్ళుగా అట్లా.
వంద రూపాయలు ఖమ్మం
తప్పే ఉంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు అది చెప్పిండు, రేపు సర్పంచ్ ఎలక్షన్లకు మీకు ఫ్రీ బస్ అందరికి అడిగితే తప్పే ఉంది.
అంటే అంటే మంచిది ఉన్నదానికే ఇప్పుడు ఇస్తుండు.
కరోనా రాకముందు ఖమ్మానికి యాభై రూపాయలు ఉండే
ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన?
ఇప్పుడు అయ్యైనా సొమ్ము పోయేది గవర్నమెంట్ ఆర్టీసీకే
మనిషికి,
అవును,
పోతున్నాయి, మంచిగా ఆర్టీసీ బాగుపడుతుంది. రేపు మనందరికి ఫ్రీగా ఇచ్చినా కూడా మళ్ళీ అది కూడా ఆర్టీసీకే పోతుందిగా. ఈ
ఖమ్మానికి
ఆర్టీసీకే పోద్ది,
ఊరు ఊరికి బస్సు వస్తుంది అప్పుడు.
యాభై రూపాయలు టికెట్ ఉండే, యాభై రూపాయలు టికెట్ వంద రూపాయలు చేసిండు.
ఇచ్చే పరిస్థితి లేదు,
ఆడకు ఫ్రీ, మొగాయనకు వంద. ఇదేనా ఇక?
కూర్చునే పరిస్థితి.
ఏం పేరు అన్నా నీ పేరు?
రామస్వామి
మరి రామస్వామి అయితే ఇందాక నుంచి ఆగుతలేడు ఎప్పటి నుంచి అసలు.
అంతే కదా సార్, ఉన్న ఉన్న వాస్తవం చెప్తాం కదా సార్.
ఎందుకంటే ఇందాక నుంచి అందరిని అడుగుతాడు, సమాధానం నేను చెప్తున్నా. అసలు ఏనని అడుగుదాం, ఏ ఏంది కథ మరి ఊళ్ళో ఒట్టి కంపాలు?
కథ ఏముంది సార్, ఉన్న వాస్తవం చెప్తున్నారు. కేసీఆర్ పాలన పది సంవత్సరాలు చేసిండు. చేసినంత వరకు కూడా ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది, ఇబ్బందులు అనేది, ఏ వాటర్ ప్రాబ్లం కానీ ఏ కరెంట్ ప్రాబ్లం కానీ, గంత మబ్బు పడితే కరెంట్ కథం
ఇప్పుడు కరెంట్ కట్ అయితేనే ఉందా?
ఫుల్గా. కరెంటు మబ్బు పడితే కరెంట్ కథం.
మబ్బు పడితేనే వాన కూడా పడద్దా?
ఏంది మబ్బు పడితేనే, వాన పడకునే లేదు, మబ్బు పడితే కరెంట్ కథం.
ఏది అటు అటు సైడ్ ఖమ్మంకి వెళ్ళి మబ్బు పట్టినట్టుగా.
ఏనా మబ్బు పడితే కరెంట్ కథం. అది పోయిందంటే మళ్ళీ రెండు మూడు గంటల దాకా కూడా రాదు. ఈగలకు దోమలకు కొట్టుకుంటే నా నైట్ తొమ్మిదింటికో పదింటికో అందరు పడినాక ఒంటి గంటకు వస్తుంది.
మరి మీ ఇంటికి ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ అని పెట్టిరు, రెండు వందల యూనిట్లు ఆడుకున్న వాళ్ళకి ఫ్రీ కరెంట్ అదొకటి వచ్చింది.
ఏమన్నా ఎక్కువ వాడినా రెండు వందల పైన ఒక్కసారి వాడు
మాది ఎప్పుడు లేదు. వాడినా వాడకున్నా ఇక మాకు వాడిందే చూపిస్తాం, లేనిది ఆడ చూపిస్తాం.
వాడితే కట్టాలి మొత్తం.
కట్టాలి. ఇప్పుడు మాకు వాడేది మేము ఉన్నదే వాడతాం, లేనిది ఆడ తెచ్చి వాడతాం.
ఎండాకాలం కూడా మంచిగా రెండు వందల లోపే వాడతారు.
ఎప్పుడైనా మాది అంతే నడుస్తుంది సార్, ఇక తక్కువే కానీ ఎక్కువ నడదు.
ఎట్లా మరి ఇప్పుడు కాంగ్రెస్కి కేసీఆర్ కేసీఆర్ని ఎందుకని గతంలో జనాలు చాలా మంది తిట్టుకున్నారు, మాకు మూడు ఎకరాలు ఇవ్వలే, రేషన్ కార్డులు ఇవ్వలే, మా ఇళ్ళకి అని తిట్టుకున్నారు.
ఒకటి
మరి ఇవాళ ఇవాళ
ఇవాళ తిట్టుకున్న వాళ్ళంతా దేవుడు, ఇవాళ తిట్టుకు వాళ్ళ తిట్టుకున్న వాళ్ళంతా ఇవాళ దేవుడు పోయిండని అంటారు. మరి బాధపడుతున్నారు కదా చాలామంది ఇప్పుడు ఇక్కడే కాదు.
బాధపడుతున్నావురా? నే నేను కూడా మునుగోడు ఎలక్షన్లలో మొత్తం చూసిన, హుజూరాబాద్ సైడ్ చూసిన, అంత జనాలు గతంలో కేసీఆర్ నెట్టారంటే ఏ మూడు ఎకరాలు ఇస్తా అండి ఇవ్వలేదు, ఏది గిరిజన బంధు పది లక్షలు ఇస్తా అండి ఇవ్వలేదు, దళిత బంధు అన్నాడు, అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అన్నారు. మరి ఇవ్వాలి ఒక్కడు సపోర్ట్ చేస్తలేడేంది?
ఇప్పుడు ఒక్కడ సపోర్ట్ చేయట్లేదు కదా. ఇప్పుడు ఇప్పుడేమొస్తున్నాయని మరి అడగలేదా సార్ మీరు?
ఇప్పుడు నేను అడుగుతున్నా, నువ్వు చెప్పు మరి.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఆయన ఆయన తిట్టిన వాళ్ళంతా ఇవాళ దేవుడు అని అంటారు. మరి అలా పోయినోడు ఇలా వచ్చినోడు పెద్ద రాక్షసుడు, పోయినోడు దేవుడు అని అంటారు చాలామంది.
అంటనేవరా?
వాళ్ళ అమ్మడోళ్ళు అయితే అలా ఓ కాంగ్రెస్కే వేద్దాం కాంగ్రెస్కే వేద్దాం కాంగ్రెస్కే వేద్దాం అన్నారు.
ఆయన దేవుడు అంటారు.
ఇవాళ ఈ అమ్మ యా నుంచి వచ్చిండు దరిద్రులు అని చెడుకు, యా నుంచి వచ్చిండు దరిద్రులు అని చెడుకు అంటున్నారు. మరి అంటే లంబడులు అట్లా అంటారు సార్.
అటు తిట్టొద్దులే కానీ వాళ్ళు మన నాయకులే. అదేలే,
ఆటోలో మేము ఎక్కేటప్పుడు పోయేటప్పుడు అయితే అదే పాట పాడారు అంతకుముందు ఓట్లు వేసేటప్పుడు.
అట్లా తిట్టొద్దు అన్నారు కానీ వచ్చేసారి మంచి ఇప్పుడైనా మంచిగా చేయమని అడగమనరు.
అదే కానీ అట్లా అట్లా అంటారు వాళ్ళు.
అలా అంత కసి ఉంది కాదు మరి ఏం చేస్తారు అట్లుంది.
ఇప్పుడు ఓట్లు పెట్టినా ఏది చేసినా కూడా ఏదేమైనా కూడా కాంగ్రెస్ వస్తుంది, మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది, టీఆర్ఎస్ వస్తుంది.
టీఆర్ఎస్ వస్తుంది.
ఇప్పుడు పెట్టు, ఏ గ్రామ పంచాయతీ పెట్టు, ఏ ఆడబెట్టు అక్కడ పెట్టు.
ఎందుకని ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు పక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో కష్టపడి నేను వచ్చిన ముఖ్యమంత్రి అయినా అంటుండు,
ఎందుకంటే బాగా ఏం కష్టపడ్డాడు రేవంత్ రెడ్డి, ఎప్పుడు కష్టపడ్డాడు సార్?
కష్టాలు ఉన్న కాంగ్రెస్ని గట్టెక్కించిన అంటుండు.
కష్టాలున్న కాంగ్రెస్ కట్టిక్కిచ్చినట్టు యా నుంచి వచ్చిండు ఆయన
ఈ నుంచే వచ్చిండు, మహబూబ్ మహబూబ్ నగరే ఆయనది.
సార్? ఎట్లా మహబూబ్ నగరే మరి కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్లో పెద్ద ముదురులు వదిలిపెట్టి ఈయనకే ఎందుకు ఇవ్వాలి సార్ మరి?
కొడంగల్ కాంగ్రెస్ వస్తే గెలిపించిండు, వాళ్ళతోటి ఘాటు అయినా ఈయన గెలిపించినట్టు.
ఎందుకు అదంతా మాటలు. కానీ కాంగ్రెస్కి ఒకసారి అవకాశం ఇవ్వాలని చూసిరు జనం, అంతేగాని ఆయన ఇస్తే పోయింది అనేది కాదు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇంతగానో చెప్తున్నారు, మరి ఏం చేస్తలేరని. మరి కాంగ్రెస్ నాయకులంతా ఏం చేస్తారు మరి?
ఏ
ఇక్కడ ఉమ్మడి నల్గొండలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఉన్నాడు అంతే.
అంత మూసుకొని కూర్చుంటారు, ఆయనను చూసే మూసుకొని కూర్చుంటారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటారు కొంతమంది.
ఉత్తమ్ కుమార్ రెడ్డి అవుతాడో ఇంకా మరి ఆయన మన వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవుతాడో తెలియదు. కానీ ఇప్పుడు వాళ్ళకు వాళ్ళే మూసుకుంటారు సార్. ఏంటంటే ఈ పాలన చూసి.
ఇప్పుడు ఇంత ఇంతమంది అంటారు కానీ ఇప్పుడు నీ నీ పేరు ఏం పేరు అను?
రామస్వామి సార్
రామస్వామి. ఇప్పుడు నకిరేకల్ కాడ వేముల వీరేశం ఎమ్మెల్యే ఉండు, కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆయన గెలిచిన మెజారిటీ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు గెలవడు, ఆయనకి ఎందుకు రావద్దు ముఖ్యమంత్రి మరి?
ఎవరు గెలవలేదు. నేను చెప్పేదేం సార్, మరి మొన్న వచ్చిన ఆయనకి ఎట్లా ఇచ్చారు సార్? మరి అది నేను అనేది కూడా ఏంది, ఇప్పుడు సీనియర్లు ఉన్నారు కదా, సీనియర్లకు ఇవ్వచ్చు కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవ్వాలి, ఆయన కాదు ఎప్పటి నుంచో సీనియర్. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పటి ఆయన కాదు, ఆయన సీనియర్టే. ఇప్పుడు వేముల ఆయన సీనియర్టే. మరి వాళ్ళకు వదిలిపెట్టి వీళ్ళకే ఎందుకు పెత్తనం ఇచ్చారు అని మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు అది
మరి సూర్యాపేట ఎమ్మెల్యే ఎవరు ఇప్పుడు?
జగదీష్ రెడ్డి
జగదీష్ రెడ్డినా? ఏంది మరి జగదీష్ రెడ్డి అసలు అదృష్టం మీద గెలుస్తుండా? ఏం గెలుసుడా గెలుసుడు ఎట? ఇప్పుడు నేను మళ్ళీ ఎలక్షన్లు పెట్టినా నేనే గెలుస్తా అంటాడు, ఏంది కథ?
గెలుస్తాడు సార్, గెలుస్తాడు. ఆయనకున్నది ఆ నసీబు ఉన్నది ఆయనకు.
నసీబ్ అంటే ఇప్పుడు
ఇప్పుడు జనం అంత అభిమానం ఉన్నది ఏంది,
అభిమానం అని కొంతమంది అంటారు, వీళ్ళు ఇల్లు కొట్టుకుంటే మధ్య జగదీష్ రెడ్డి అల్కన బయటపడుతున్నాడు సగం మంది అంటారు.
ఇప్పుడు ఏదైనా అంతే ఉంటుంది సార్, ఇప్పుడు ఏదైనా అంతే ఉంటుంది. నువ్వు నేను కొట్టుకుంటుంటే మధ్య సందు ఉంటుంది కదా.
ఇప్పుడు రమేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి, ఈయన సంకినేని, ఇటు ఓటేజాన యాదవ్, నేను బహుజనుల కోసం వస్తున్నా అంటాడు, ఇంకొక ఆయన వస్తున్నా అంటాడు, అందరు వస్తేసరికి మళ్ళీ మధ్యలో ఈయన బయటపడుతుండే.
అవును, మరి ఆయనే బయటపడతాడు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే యువతలు బయటపడకపోతే ఏం చేస్తాడు సార్?
మంచోడేనా జగదీష్ రెడ్డి?
జగదీష్ రెడ్డి మంచోడు కాబట్టి గెలిచిండు కదా సార్.
అంతేనా నిజంగా?
నిజంగా మంచోడే సార్.
ఏమో నాకు రెండు వేల రూపాయలు క్వార్టర్ మంచిది అంటారు అంటారు, మంచిరా
ఏ చేసినా ఏది చేసినా కూడా మంచి చుట్టూ ఏరియాలు మంచిగా చూసుకున్నాడు.
మంచిగా చూసుకున్నాడు.
ఉన్న నియోజకవర్గం సిటీలో మొత్తం మంచిగా చేసిండు. ఏంది ఆయన చేసిన పనులు ఎవరు కూడా చేయలేదు సిటీలో,
చాలా మంది ఏమంటారు అంటే సూర్యాపేట అంటే ఆడ నాలుగు రెండు బోట్లు వేసిండు, టూరిజం లెక్క మంచిగా చెరువు కట్టను మంచిగా తేట చేసిండు, శ్మశాన వాటికి చేసిండు, సూర్యాపేటకి అది సివరేజ్ ట్రీట్మెంట్ అని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిండు, ఇప్పుడు పని చేస్తున్నాయి.
అన్నీ చేసిండు.
ఇక ఎలక్షన్ల ముందర పని చేయకుండా అన్ని పని చేస్తున్నాయి చెప్పి పని చేస్తూనే ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు ఇప్పుడు చేస్తూనే ఉన్నాయి.
మరి మీ ఊళ్ళకి అన్నీ చేయలేదంటారుగా మరి నువ్వు కూడా ఏం చేసిండు జగదీష్ రెడ్డి అంటే సూర్యాపేటను మంచిగా చేసినట్టు నువ్వు.
మా ఊళ్ళో అన్నీ బాగానే చేసిండు సార్. చేసి అన్ని అవును సార్, అవును, ఒట్టి ఒట్టి కంపౌండ్ కూడా మంచిగానే చేసిండు సార్, చెరువులు చేసిండు.
మరి ఒట్టి కాంపౌండ్ ఏం చేసిండు? చేసిండా?
ఇప్పుడు ఇప్పుడు అదంత ఎందుకు సార్? ఇప్పుడు వాటర్ రాక ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది చూడు ఒక్కసారి. మిషన్ భగీరథ ఇన్నాళ్ళు ఇంటింటికి వచ్చినాయి సరే, సగం రాకుండా సగం సగం వచ్చేది. ఇప్పుడు సుక్క రావట్లేదు.
మరి జగదీష్ రెడ్డికి ఎమ్మెల్యే ఎందుకు అడుగుతలే?
నేను చెప్పేది ఏంటి సార్, అంటే ఎమ్మెల్యే ఇప్పుడు ఆయనది కాదు కదా, అక్కడ ఎట్ట సాగనిస్తారు సార్?
సాగనిస్తలేరా?
ఇప్పుడు సాగేది ఎవరు సాగనిచ్చేది వాళ్ళకు ఉంటుంది సార్. ఇప్పుడు పెద్ద జీతగాడు పెద్ద జీతగాడే, రైతు రైతే కదా.
ఇప్పుడు జగదీష్ రెడ్డి రైతేనా?
ఏంది ఇప్పుడు ఇప్పుడు రైతు రైతే, పెద్ద జీతగాడు పెద్ద జీతగాడు.
జగదీష్ రెడ్డి రైతా కూలియా?
ఇప్పుడు ఇప్పుడు రైతు రైతే, ఏంది జీతగాడు జీతగాడు. ఇప్పుడు ఈ ఊళ్ళల్లో ఇప్పుడు వాళ్ళు చేసే పాలనకు ఈయనకు ఎట్లా ఇదవుతుంది సార్, పొంతనైంది సార్?
ఇది మొత్తం కాంగ్రెస్ అంటావు.
అవును కదా.
మబ్బులు పడితే కరెంటు పోతే కాంగ్రెసే మొత్తం. ఆ కాంగ్రెస్.
మా మబ్బులు పడి వానలు పిడుగులు పడ్డా కూడా వెంటనే కరెంటు మళ్ళీ ఆన్ చేసేది. ఇప్పుడు మబ్బు పట్టిందంటే పుట్టుకొని పోవటమే.
ఇప్పుడు కాంగ్రెస్ పాలన నీకేం కావాలి చెప్పు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీకేమి ఇవ్వాలి ఇప్పుడు?
పెట్టిన ఏది ఉన్నాయి పోగొట్టిండు, పెట్టిన వేయకుంటే మా ఉన్నాయి పోగొట్టిండు. ఇప్పుడు ఆడపిల్లకు రెండు సంవత్సరాల నుంచి ఒక్క లక్ష రూపాయలు ఇచ్చే లక్ష పదహారులు ఇచ్చేటోడు ఆ లక్ష పదహారులు లేకుండా నేను తులం బంగారం ఇస్తా, మడం తిప్పను, మాట మార్చనని ఎన్నో మాటలు చెప్పారు.
ఉన్నాయేం పోగొట్టిండు? ఇస్తలే ఇప్పుడు?
ఏమి ఇచ్చారు సార్? ఎక్కడ ఇచ్చారు? ఒక్కరు ఒక్కరిని తీసుకురారు ఇచ్చినట్టుగా. ఏ మండలంలోనైనా ఒక్క మనిషిని తీసుకురారు.
రైతు బంధు గిట్ల వస్తూనే ఉన్నాయంట మంచిగా.
ఏం వస్తున్నాయి సార్?
రైతు బంధు వాళ్ళు
రైతు బంధువు చాలా వరకు కట్ అయ్యింగా ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, ఎవరికి ఉన్న వాళ్ళకి, అందరికి పడట్లేదు.
అందరికి పడతలే.
అవి కూడా నాకు పడ్డాయి సార్.
మీకు పడ్డాయా? రుణమాఫీ అయిందా?
ఆ రుణమాఫీ కూడా అయింది సార్, నాది నాది కూడా అయింది. నేను అబద్ధం ఆడట్లేదు కదా.
మరి ఇంకేంది మరి నీకు ఎందుకు నచ్చలే?
అవును సార్, ఇప్పుడు నాకు ఒక్కని పడితే నా కడుపు నుంచి నాకు సరిపోద్ది, ఆ ఉన్నోళ్ళకు రాలేదు కదా చాలామందికి.
వాళ్ళకైనా పెడితే నీకు నింపిండిగా.
అట్లా ఉంటుందా సార్?
అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు ఒక గ్లాస్ మంచిలు పెట్టమంటే నేను నీ ఒక్కరిని తాగి సరిపోతుంది సార్, నీకు పక్క మట్టి వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, అంతే కదా,
అందరి కోసం మాట్లాడుతున్నావు, వాళ్ళందరికీ ఎండ పెడుతుండు, అందరి కోసం నువ్వు మాట్లాడుతున్నావు.
అందరికోసమే.
మరి ఇవాళ చాలా మంది ఎందుకు అడగలేకపోతున్నారు ఇప్పుడు కాంగ్రెస్?
అడిగేది ఎవరిని అడుగుతాను సార్, ఎవరిని అడుగుతాం? ఊళ్ళోడు వచ్చి ఏమన్నా నాకు ఓటు అని చెప్పిండా? ఆయన ఎమ్మెల్యే ఓట్లు వచ్చినాడు, ఆడు పదో పరకో ఇస్తే తీసుకుంటారు, అంత ఎక్కడో అక్కడ వేసిర్రు అయిపోయింది. ఆయన వాడు వస్తాడా?
మళ్ళీ పంచాయతీలు అయితే కొత్త పంచాయతీలు అవుతాయి. ఇక ఏం పేరు మీ పేరు?
రామస్వామి అని
రామస్వామి సీక్రెట్ చెప్పిండు, ఒట్టి కాంపౌండ్లో పైసల కుప్పలు తెచ్చుకున్న నాయకులు అంట ఓటర్లకైతే పంచలేదంట, మొత్తం దాచుకురని చెప్తుండు. మరి మీ మీకైతే రాలే మొత్తం ఊళ్ళే మీ ఊళ్ళే.
ఉన్న ఉన్నవాసం చెప్తున్నా కదా సార్. ఇప్పుడు వచ్చినాయి వచ్చినాయి తీసుకున్నారు, తమాషగా కూతుర్రు. ఇలా వచ్చి ఎవడొచ్చి అడుగుతాడు?
రేపు సర్పంచ్ ఎలక్షన్లకు వస్తారుగా మరి అంతా
ఎవరిని అడుగుతారు? సర్పంచ్ ఓట్లు పెడితే కదా.
పెట్టరా?
పెట్ పెట్టాను సార్, ఇంకా ఇంకా సంవత్సరాన్ని పెట్టాను.
ఇంకా రెండేళ్ళు పడ్డా పోటీ చేయరు అది మరి నువ్వు ఎందుకు ఇప్పుడు ఇంత ఇంతమందిని నిలదీయాలంటే నువ్వు రావాలి ఒట్టి కాంపౌండ్ నుంచి.
నేను పోటీ చేయవసరం లేదు, నేను చెప్తున్నా కదా, పోటీ చేయవసరం లేదు, గెలిపిస్తా గెలిపిస్తా గెలిపిస్తాను సార్.
గెలిపిస్తావు
కేసీఆర్ని గెలిపిస్తాం గ్యారంటీగా.
కేసీఆర్ని గెలిపిస్తావా? ఇప్పుడు కేసీఆర్ మీ ఊర్లో సర్పంచ్ పోటీ చేస్తే గెలుస్తాడా?
సర్పంచ్గా ముఖ్యమంత్రిగా గెలుస్తాడు.
ముఖ్యమంత్రి కానీ ఇప్పుడు గెలిపిస్తారా? ఎందుకని అంత నమ్మకం పోయింది కాంగ్రెస్ మీద?
మీరు ఎన్ని దుక్కులు తిరిగి వచ్చిరో ఒక్కసారి నాకు ఉన్న వాసన చెప్పండి సార్. ఎన్ని దుక్కులు పోయి వచ్చిరో ఉన్న వాసన చెప్పు, ఎటు ఎఫెక్ట్ ఉన్నది అనేది ఒక్కటే మాట.
అదే నేను అదే అడుగుతున్నా మరి, అయాలని అట తిట్టిరు ఇవాళ ఇట్లా పోగొడుతురు ఏంది ఏంది అంటున్నావు?
నేను చెప్పేది ఆయన తిట్టిన వాళ్ళంతా ఇలా దేవుడు అని అంటారు మళ్ళీ.
ఎందుకు పోగొడుతురు
అలా అట్లా అట్లా ఉన్నది జనానికి.
ఇప్పుడు ఇప్పుడు రేపు కేసీఆర్ వస్తే కూడా ఏమంటాడంటే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏవి పడితే ఇవి మొత్తం గెలికిర్రు, ఏంది కుక్కలు చింపిన ఇస్తారు లెక్క మొత్తం తీసి అవతలేసిర్రు, మళ్ళీ దీన్ని నేను ఇస్తారా కేసి దాంట్లో మొత్తం పెట్టాలంటే నాకు కూడా ఇంకో పదిహేను పడుతుంటే అప్పుడు ఏం చేస్తావు?
ఇక రావటం కష్టం సార్, కాంగ్రెస్ రావటం అనేది కష్టం, ఇక రావటం కష్టం.
కాంగ్రెస్ అసలు రాదు ఇక, అంటే దేశంలో రాదా, ఈడ రాదా, ఏడ రాదా, మీ ఊళ్ళో రాదా, ఏడ రాదా?
దేశంలో చాలా వెనకబడి ఉన్నది, ఈడ కూడా రాదు. దేశంలో కూడా వెనక దేశంలో వెనకబడి ఉండే చాలా, ఈడ కూడా రాదు, చాలా వరకు వెనకబడదు.
ఎంత వెనకబడ్డది మరి తెలంగాణలో? ముందడ పడదు కదా బాగానే.
తెలంగాణలో ముందర పడితే ఏం సరిపో ఏం సరిపోతుంది సార్? భారతదేశం మొత్తం మీద తెలంగాణలో ముందర పడితే ఏమొస్తుంది? చాలా దుక్కులు పోయినాయి ఇక.
ఇప్పుడు మీకైతే ఏం రాలే కాంగ్రెస్ వల్ల, అర్ధ రూపాయి ఉపయోగం జరగలేదా చెప్పు?
ఏం ఏం లేదు సార్. ఒక రుణమాఫీ కొంతమందికి వచ్చిన వాళ్ళకే వచ్చినాయి. ఏది ఒక వందకు ఇరవై శాతం ముప్పై శాతం వచ్చినాయి సార్. ఎనభై శాతం డెబ్బై శాతం అట్లా పోయిన వాళ్ళే ఉన్నారు. ఈ రైతు బంధు కూడా ఉన్నోళ్ళకు కొన్ని ఎకరం ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి రాలేదు, ఎకరం ఎకరన్నర ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి రాలేదు.
ఎట్లా మరి ఇప్పుడు జనాలంతా అదే అనుకుంటారా, ఏమి ఇస్తలేడు రేవంత్ రెడ్డి అని?
అదే మాట ఎవరి నోట అదే మాట, ఎవరి నోట పోయి ఈ నుంచి ఎక్కడ దాకా పోయినా కూడా తండలలో పోయి, ఇంకా తండలలో పోతే ఇప్పుడు ఏం లేదు ఇక.
ఇప్పుడు తండలల్లో కూడా మహిళలు ఉంటారు, అందరు ఉంటారు. సరే ఫ్రీ బస్ ఇస్తుండు. ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఏమంటారు అంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటుండు, నమ్ముతురా?
ఓ సారు ఇంకెక్కడ కోటీశ్వర్లు చేస్తాడు సార్, ఇప్పటికే దుబార్లు అయ్యారు, అంతా నమ్మి బోల్తా పడ్డారు, ఇంకా కోటీశ్వర్లు ఆడవుతారు సార్ జీవితంలో కారు.
కోటీశ్వరులు గారా? మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటారు?
ఈ ఇంటింటికి మహిళకు ఒక్కంటికి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు.
కోటి మంది మహిళలు ఏం చేస్తారు?
ఏంది ఎక్కడ పోయినాయి?
ఇరవై ఇరవై వందలకే దిక్కులేదు, కోటి రూపాయలు ఆడిస్తాడు.
గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఆడిస్తాడు సార్. ఒక ఐదు వందలు గ్యాస్కే దిక్కులేదు, కోటి రూపాయలు ఆడిస్తాడు సార్. గ్యాస్ అన్నాడు, అది గ్యాస్ పోయింది.
గ్యాస్ కూడా రావట్లేదా?
ఇంకే గ్యాస్ కూడా లేదు సార్, అంత అవుతుందే.
గోబర్ గ్యాసులు పెట్టుకోవాలి, బర్రెలు పోతున్నాయి వెనకడ పెట్టిరా.
చక్కగా మాకున్నాయి సార్, బర్రెలు ఉన్నాయి, మా హాయిగా పెట్టుకుంటే మాకు నడుస్తుంది. కానీ ఇప్పుడు నమ్మి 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 నానబోస్తే పిచ్చి బుర్రలు అయినాయట.
ఉన్నాయా మీ ఊళ్ళు ఇంకా కూడా? కండలాలు ఉన్నాయి ఇంకా.
లేవు లేవు ఏం లేదు ఇప్పుడు
మొత్తానికైతే గరం గరంగా ఉండ్రు మరి కాంగ్రెస్ మీద.
చాలా వరకు ఉన్నారు సార్.
మరి ఇప్పటికైనా మరి కాంగ్రెస్ నాయకులు, ఎందుకంటే గతంలో ఎన్నికలు ఎప్పుడు కాకుండా ఇప్పుడు కూడా వచ్చి ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటే ప్రజల్లో వాళ్ళు ఏంటంటే ఆవేశంతో ఏదో అనొచ్చు, కానీ అది కాకుండా ఇచ్చినటువంటి హామీలు ఏందని ఒక్కరి కాంచెని మొదలు పెడితే వంద మంది కూడా అదే చెప్తున్నారు. నాలుగు వేల పెన్షన్ ఏది, ఇరవై వందలు ఏది, లక్ష రూపాయలు ఏది, తులం బంగారం ఏది, అవన్నీ పక్కన పెడితే మాకు రుణమాఫీ ఏది, రైతు బంధు ఏది అడుగుతున్నారు. వీటన్నిటికీ సమాధానం రావాలంటే మరి కాంగ్రెస్ నాయకులు వచ్చి ముందుకొచ్చి వాళ్ళందరికీ ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. మరి చూడాలి మరి ఏ విధంగా ఉంటుందో. మరి మొత్తానికైతే ప్రజల్లో అయితే తీవ్రమైనటువంటి గతంలో అయితే కేసీఆర్ని దయ్యంతో పోల్చినటువంటి వాళ్ళు ఆయనే ఈరోజు మాకు దేవుళ్ళ లెక్క కనిపిస్తుండని కూడా మరి వీళ్ళంతా చెప్తున్నారు. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్స్తలేరని చెప్తారు. మరి చూడాలి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి ఏడాది గడిచినప్పటికి కూడా ఇంకా ఒకరోజు కూడా పాలన మొదలు కానట్టుగా అడుగు ముందుకేసినట్టుగా కూడా ఎక్కడ కనపడతలేదు. కాబట్టి ఇక మంత్రులు అయితే ఇక తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ముఖ్యమంత్రి కూడా తనే ముఖ్యమంత్రి అనేది మర్చిపోతా ఉన్నాడు. ఒక్కోసారి ముఖ్యమంత్రి అవతల మంత్రుల్ని సంబోధిస్తూ ఉన్నాడు. ఇంకొకళ్ళేమో కొంతమంది ఇంకొక ఆయన మునుగోడు నుంచి నాకు మంత్రి పదవి కావాలంటారు, ఇంకొకరు క్లియర్గా చూస్తే మాత్రం కొంతమంది నాయకులు అర్హులు చాలామంది ఉన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీ మెజారిటీ వచ్చినటువంటి నాయకులు అయినప్పటికీ కూడా మరి కాంగ్రెస్ ఏ విధంగా వ్యూహాలు ముందు తీసుకుపోతుంది?
రాజశేఖర రెడ్డి చచ్చిపోతే ఐదుగురు ముఖ్యమంత్రులు, ముగ్గురు ముఖ్యమంత్రులు చేసి ఇప్పుడు కూడా అట్నే చేస్తట్టుంది సార్. మరి ఏమో అట్నే ఉంటట్టుంది.
నెలకొకరిని మార్చితే మంచిగా ఉంటుందా? ఇట్లయితే మంచిగా ఉంది, ఏదో స్కీమ్ మంచిగా ఉంది. అందరు ముఖ్యమంత్రులు కావాలంటే కాంగ్రెస్ ఇంకో నాలుగేళ్ల పాలన ఉంది. మూడు నెలలకు ఒక ముఖ్యమంత్రి చొప్పునైనా ఇప్పుడు అడిగిన ఏం పేరు నీ పేరను?
రామస్వామి సార్.
రామస్వామి మాత్రం ఇలా బ్రేకింగ్ న్యూస్లు చాలా చెప్తుండు కాబట్టి ఉచితమైన రామస్వామి, ఎందుకంటే పదిసార్లు ఎందుకు రామస్వామి గురించి చెప్పాల్సి వస్తుందంటే కాంగ్రెస్ పార్టీ పంచాయతీని రెండు నిమిషాలు తెలిసినటువంటి వ్యక్తి రామస్వామి కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ముందడబడాలంటే మూడు నెలలకు ఒక ముఖ్యమంత్రి మారాలని చెప్తా ఉండు. ఎవరైతే ముఖ్యమంత్రి పదవి ఆశిస్తా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ నాలుగేళ్ల కాలంలో మూడు నెలలకు ఒకసారి గతంలో రాయ రాజశేఖర రెడ్డి హయాంలో ఏదైతే తర్వాత ఏ విధంగా అయితే జరిగిందో ఇప్పుడు కూడా మూడు నెలలకు ఒక ముఖ్యమంత్రి అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముప్పై ఆరు మంది ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రులు అని చెప్తా ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని చెప్తాను.
ముప్పై ఆరు మంది అవుతారు.
మరి చూడాలి, మరి కాంగ్రెస్ పార్టీ రామస్వామి సలహాను తీసుకొని మరి క్లియర్గా ఇంప్లిమెంట్ చేసుకొని మూడు నెలలకు ముఖ్యమంత్రిని మార్చాలని చూడాల్సినటువంటి అవసరం ఉంది.